అపరాధిని యేసయ్యా, కృపజూపి బ్రోవుమయ్యా.
క్రీస్తు వారి శిష్యులలో రెండవ శిష్యుడైన ఆంద్రేయ కొరకు ఈరోజు మనం చూద్దాం. శిష్యులలో ఆంద్రేయ మొదటివాడు, కానీ పేతురు ప్రభుని అంటి పెట్టుకున్నట్టు వలన ప్రథమమైన వాడిగా ఉండెను. ఆంద్రేయ నజరేతు పట్టణమునకు తూర్పున ఇరవై మైళ్ళ దూరములో ఉన్న బెతస్సయిదా అనే పట్టణములోకు చెందినవాడు. ఈ పట్టణము గలిలయ సాగర తీరంలో ఉన్నది. పేతురు ఇతని సహోదరుడు. ఇతని తల్లిదండ్రులు యోహాను, యోహానులు. వీరు కపెర్నహూములో చేపలు పట్టే వృత్తిలో ఉన్న జాలర్లు. ఈ ఆంద్రేయ దేవుని యందు భయభక్తులు గలవాడు. బాప్తిస్ము ఇచ్చు యోహాను బోధ వినుచు ఆసక్తితో అతన్ని వెంబడించెను.
నీ కృపలో అపరాధములను క్షమించు. అపరాధిని యేసయ్యా, కృపజూపి బ్రోవుమయ్యా.
కానీ ఎప్పుడైతే బాప్తిస్మిచ్చు యోహాను యేసుక్రీస్తును చూపించి, ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల అని చెప్పెనో, అప్పటి నుండి యేసును వెంబడించి ప్రభు శిష్యులలో మొదటి వ్యక్తి ఆయను. యేసుక్రీస్తును రక్షణ రక్షకునిగా రానయ్యున్న మెస్సియాగా గుర్తించిన ఆంద్రేయ ఆయన శిష్యుడియే కాక ఇతరులను కూడా ఆయనకు పరిచయం చేసెను.
ఘోరంబుగా దూరితిని, నేరంబులను చేసి తిని. ఘోరంబుగా దూరితిని, నేరంబులను చేసి తిని. క్రూరు
ఆంద్రేయ యొక్క ప్రాముఖ్యమైన సేవ వ్యక్తులను క్రీస్తునొద్దకు తెచ్చుట తెచ్చుటగానే ఉండెను. ఒకసారి కొంద కొందరు గ్రీకులు యేసును చూడగోర్చున్నామని ఫిలిప్పునొద్దకు రాగా, ఫిలిప్పు ఆంద్రేయ యొద్దకు వారిని తేగా, ఆంద్రేయ ప్రభువునొద్దకు వారిని తీసుకుని వెళ్ళెను. గ్రీకులు అనగా ఆ దినములలో వారెంతో అన్యులుగా భావించబడేది. అనేక కల్పనా కథలతో తత్వాలతో నిండిన వారైన ఆ గ్రీకులు క్రీస్తునొద్దకు తెచ్చెను.
చిందితి రక్తము నాకై పొందిన దెబ్బల చేత, చిందితి రక్తము నాకై.
ప్రభు పునరుత్థానుడైన తరువాత ఆంద్రేయ యెరూషలేములో సేవ చేస్తున్నప్పుడు యూదులు అతన్ని తరిమివేయగా సిరియా అనే ప్రాంతమునకు వెళ్ళి అక్కడ సువార్త ప్రకటించెను అని చరిత్ర చెబుతున్నది. ఒక చోట అతడు బోధించుచుండగా ఒక గవర్నర్ గారి భార్య యేసుక్రీస్తును అంగీకరించెను. ఆ గవర్నర్ కోపముతో ఆంద్రేయను రాళ్లతో కొట్టించెను.
కృపజూపి బ్రోవుమయ్యా.
ఎక్స్ ఆకారంలో సిలువేయించెను. సిలువలో వ్రేలాడుతున్న ఆంద్రేయ ఇంకనూ జనులను క్రీస్తుకు తెచ్చుటకు ఇంచుమించు రెండు రోజులు ఆ సిలువ వేదనలో ఇండియే క్రీస్తుని గురించి ప్రకటించి ప్రకటించి ప్రార్థించెను. చివరిగా క్రీస్తు నన్ను చేర్చుకొనమని ప్రార్థించి క్రీస్తుశకం అరవై తొమ్మిదవ సంవత్సరము నవంబరు చివరి దినమున ఆంద్రేయ హతసాక్షిగా మరణించెను. ఈ విధముగా అనేకులు హతసాక్షులాయిరి.
కృపజూపి బ్రోవుమయ్యా.
ప్రభువా, ఈ ఆంద్రేయ సువార్తికుడుగా అనేక మందిని మీ సన్నిధికి చేర్చెను. ఆత్మల భారం గలవాడుగా ఆంద్రేయ జీవించెను. ఆత్మల భారము లేని మా జీవితాలను మన్నించండి. మా ఆత్మలనే మీ రాజ్యము కొరకు కాపాడుకోలేని మా జీవితాలను మన్నించి మా కుటుంబీకుల ఆత్మలను మీ రాజ్యానికి చేర్చే దేవుడు అని నమ్మచ్చు. యేసయ్య పరిశుద్ధనామమున నడుచున్నాం తండ్రి, ఆమేన్.
ద్రోహుండనై చేసి తిని దేహంబు గాయములను.